మానవ బలహీనతలు ఉన్నాయి. Nobody is perfect, ఎవరు పరిపూర్ణులు కాదు. రైమాండ్స్ షూస్ అమ్మేవాడు the perfect man అని రాసిన అబద్ధం అది. ఎంత మంచి బట్టలు ధరించుకున్నా, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత గొప్ప ప్రసంగం చేసినా, ఎంత నీతులు వల్లించినా, we are all trying to be more perfect in Christ. అయితే ఎన్ని బలహీనతలు ఉన్నప్పటికీ కూడా she continued in faith, తన విశ్వాసంలో కొనసాగారు. నేను సామ్యుల్ అన్న వారి కుటుంబంతో కొన్ని గంటలు కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి కుటుంబ జీవనం ఈ మన్యంలో ఎలా జరిగిందో వారు చెప్తా ఉంటే, రెండు పరిస్థితులు, ఒకవైపు నక్సలైట్స్, ఇంకోవైపు అనారోగ్యాలు, ఇంకోవైపు చాలీ చాలని జీతాలు, పిల్లలు ఎక్కువ మంది, వీటన్నిటి మధ్య దేవుడు వారిని కాపాడాడు, దేవుడు వారిని సంరక్షించాడు, దేవుడు వారిని మన్యంలో స్థిరపరిచాడు. అందుని బట్టి ప్రభు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మూడు విషయాలు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. Life is a journey, జీవితం ప్రయాణం. మనం ఎన్ని సంపాదించుకున్నా, వినండి, మళ్ళీ చెప్తున్నాను, వెరీ అలార్మింగ్ థింగ్, చాలా జాగ్రత్త పడాల్సిన విషయం. నువ్వెన్ని సంపాదించుకున్నా అన్నింటినీ విడిచిపెట్టి వెళ్తావు. ఆంటీ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆమె సంపాదించుకున్న మంచి పేరు మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. నువ్వెన్ని సంపాదించుకున్నా సరే అన్ని మనం విడిచిపెట్టి వెళ్తాం. యాత్రికులమును. మొదటి పేతురు 2:11, ప్రియులారా, మీరు పరదేశులను, విశ్వాస పితరుడైనటువంటి అబ్రహామును చూసినప్పుడు, మోషేను గురించి మనం ఆలోచన చేసినప్పుడు, పునాదులు గల పట్టణం కొరకు వారు గుడారాల్లో నివసించారు. కనుక ప్రియులారా, మనం ఏమి ఈ లోకంలో దేని కొరకు మనం ప్రాధేయపడుతున్నాం, దేని కొరకు మనం ప్రయాసపడుతున్నాం, అవన్నీ కూడా ఒకరోజు విడిచిపెట్టవలసిందే అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. రెండవ విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలనుకున్న విషయం ఏంటంటే, మనం చేసిన వాటికి భూమి మీద మనం ఏమి ఇద్దామని కోస్తామని అనుకుంటాం, కానీ విశ్వాసికి తీర్పు ఉన్నది. This is judgment for believer. సేవకునికి తీర్పు ఉన్నది, విశ్వాసికి తీర్పు ఉన్నది. బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5:10, అయితే రోమీయులకు రాసిన పత్రిక 8:1, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. అయితే యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోక ముందు చేసిన దానికి శిక్ష లేదు, కానీ యేసుక్రీస్తు ప్రభువును విశ్వాసం ఉంచిన తర్వాత నీవు నేను చేసిన ప్రతి కుట్రకు, ప్రతి మంచిదైనా సరే, చెడ్డదైనా సరే, మొదటి కొరింథీయులకు రాసిన, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం, ఎందుకనగా అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే, దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతి వాడును. కనుక ప్రియులారా, మీరు గమనించాలి, we have a judgment to come. తీర్పు లేని, పరీక్షలు లేని విద్యాలయాలు ఎలాగో మనకు అక్కర్లేదో, తీర్పు లేని జవాబుదారీ తనము లేని భక్తి వృధా ప్రియులారా. ఆకాశం కింద ఉన్నటువంటి ధర్మాలలో ఒకే ఒక ధర్మం జవాబుదారీతనాన్ని కోరుకుంటా ఉంది. అదే క్రైస్తవ్యం. There is accountability for everything that we do. Conscious కలిగి నేను జీవిస్తూ ఉన్నాను, మనందరం కూడా జీవిస్తూ ఉన్నాం. ఒకరు లెక్క చెప్పవలసి ఉన్నది, లెక్క చెప్పవలసి ఉన్నది. గాంధీ గారు దాని కొరకే సిద్ధపడి వెళ్ళారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. మూడవది, we have a home. మనకు ఒక గృహం ఉన్నది, మనకు ఒక గృహం ఉన్నది. అది ఆ పాలరాతితో నిర్మించినది గృహం కాదు. ఆ పాలరాతితో నిర్మించినది గృహం కాదు. ఆ కాంక్రీట్తో నిర్మించినటువంటిది గృహం కాదు. ఎందుకంటే మనకు ఒక గృహం ఉన్నది, మనకు ఒక నివాసం ఉన్నది. యోహాను సువార్త 14 అధ్యాయం ప్రభు అంటాడు, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరుచున్నట్లు నేనుండు స్థలములో మీరును ఉండునట్లుగా. అయితే పరలోకం క్రీస్తు లేకపోతే బోసిపోతుంది ప్రియులారా. పరలోకం క్రీస్తు లేకపోతే బోసిపోతుంది. పరలోకం ఎందుకు కాంక్షించాలి అంటే అక్కడ మన ప్రభు అయిన క్రీస్తు ఉన్నాడు, మన ప్రభు అయిన క్రీస్తు ఉన్నాడు. ఆ ప్రియుడైన ప్రభువు సింహాసనాసీనుడై ఉన్నాడు. అపోస్తలుడు పౌలు అంటాడు, నేను వెడలిపోవడం మంచిది. ఎందుకు అని అంటే నేను క్రీస్తును చూడగోరుచున్నాను. విశ్వాసికి ఉన్నటువంటి ఏకైక ఆశ ఏమిటంటే నేను క్రీస్తును చూడగోరుచున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులు, నా మాట ముగిస్తున్నాను. ఆంటీ గారు ధన్యులు. ఎందుకంటే, ఎందుకు మరణం ధన్యము అంటే ఆమె ప్రభువుని చూశారు.